డాక్టర్ మౌమితపై ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు అర్ధరాత్రి 3 గంటల సమయంలో ఆమె రూములోకి ప్రవేశించి అత్యంత కిరాతకంగా నరికి ముక్క ముక్కలుగా చేసిన సంఘటన యావత్తు భారతదేశాన్ని తలదించుకునేలా చేసింది. ఒక నిర్భయ తర్వాత, ఒక దిశ తర్వాత అత్యంతమైన కేసు ఈ యొక్క కేసు. కలకత్తా నగరంలో భారత ప్రభుత్వం తలదించుకునేలా చేసిన కేసు. జాసన్ రాయ్ అనే దుర్మార్గుడు ఈ విధంగా చేయడం సభ్య సమాజాన్ని తలదించుకునే పరిస్థితి. 78 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో ఇప్పటికీ ఆడపిల్లలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయి, దుర్మార్గాలు జరుగుతున్నాయి, దురాక్రమణలు జరుగుతున్నాయి. ఒక ఆడపిల్లకు రక్షణ లేని ఈ 78 సంవత్సరాల స్వతంత్ర భారతావనిలో మనం బ్రతుకుతున్నామంటే సిగ్గుచేటు. ఒక నిర్భయ వచ్చినప్పుడు ఏ చట్టాలు తీసుకొచ్చింది భారత ప్రభుత్వం? ఒక దిశ వచ్చినప్పుడు ఏ చట్టాలు తీసుకొచ్చింది భారత ప్రభుత్వం? ఇప్పుడు ఒక 31 సంవత్సరాల డాక్టర్ మౌమిత 31 సంవత్సరాల డాక్టర్ని అత్యంత కిరాతకంగా ముక్క ముక్కలుగా నరికి చంపితే వెంటనే దుబాయ్లో ఏ విధంగా అయితే ప్రజల సమక్షాన నడి రోడ్డులో ఉరి తీస్తారో అదే విధమైన చట్టాలను మన భారతదేశంలో కూడా ఇంప్లిమెంట్ చేయాలి. అన్ని అసెంబ్లీలో ఇంప్లిమెంట్ చేయాలి. పార్లమెంటు ఫైనల్ ఒక చట్టం చేయాలి. ఇప్పటికీ ఒక వెటర్నరీ డాక్టర్ను కూడా అదే విధంగా కిరాతకంగా చంపేశారు. మరి భారతదేశంలో పార్లమెంటులో మహిళల కోసం ప్రత్యేక చట్టాలు రావాలి. ఆ దిశగా సఖీ జాతీయ మహిళా మండలి భారతదేశం అంతటా కూడా ప్రత్యేకమైన టీంలు ఏర్పాటు చేసి ప్రయత్నం చేస్తుంది. ఈరోజు సఖీ జాతీయ మహిళా మండలి భారతదేశంతో పాటు ఇతర దేశాల్లో కూడా మహిళలపై జరుగుతున్న అన్యాయాలపై, కుట్రలపై నిరంతరం రాజీలేని పోరాటం చేస్తుంది.
ఆ ద్రోహులను ఉరి తీసే వరకు సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తూనే ఉంటాం. ఈరోజు 10 రాష్ట్రాలలో మేము ఈ కార్యక్రమాలు చేపట్టాం. ఆ దుర్మార్గుడితో పాటు ఎవరైతే తప్పించుకుని తిరుగుతున్నారో మిగతా దుర్మార్గులను కూడా పట్టుకొని వాళ్ళని నడి రోడ్డులో ఉరితీసే విధంగా పార్లమెంట్లో చట్టాలు తేవాలి. ఆ చట్టాలు తెచ్చే విధంగా మేము పోరాటం చేస్తాం. ఇది దేశవ్యాప్తంగా సఖీ అనేది దేశవ్యాప్తంగా ఉన్నది కాబట్టి దేశవ్యాప్తంగా మేము పోరాటాలు చేస్తాం. వాళ్లకు న్యాయం జరిగే వరకు మేము విశ్రమించాం. రేపటి నుంచి అన్ని జిల్లా కేంద్రాలతో పాటు, అన్ని మండల కేంద్రాలతో పాటు, అన్ని రాష్ట్రాలతో పాటు ఈ కార్యక్రమం అనేది వారం రోజుల పాటు నిరంతరం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం.
జాతీయ మహిళల తరఫున మేము ఈరోజు బాధాకరమైన విషయం మాట్లాడటానికి కూడా చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మహిళలు బయటికి రావాలంటే, పిల్లల్ని బయటికి పంపించాలన్నా ఏ విధంగా భయపడుతున్నాం అంటే ప్రతిరోజు ప్రతి క్షణం నైటు పగులు అన్నది లేకుండా పిల్లల్ని ఏ విధంగా పెంచుకోవాలా, ఏ విధంగా బయటికి పంపించాలా, ఎవరిని రక్షణ ఇచ్చి పంపాలా, తండ్రి పిల్లలు ఎవరిని రక్షణ ఇచ్చి పంపించాలో కూడా మాకు తెలియట్లేదు. అలాంటి కకృతమైన ఈ రాక్షసుల మధ్యలో ఏ విధంగా పిల్లల్ని పెంచాలన్నా కూడా మాకు భయం వేస్తుంది. ఆడపిల్లలు అంతరించిపోతున్నారంటే ఇలాంటి మూర్ఖుల వల్లనే అంతరించిపోతుంది ఈ సమాజం. కానీ ఆడది అనేది ఉంటే, అమ్మానతనం అనేది ఉంటే మనం అందరం ఎంతో ఈ ప్రపంచాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తామని అనుకుంటున్నాం. కానీ పిల్లల్ని ఈ విధంగా పెంచడం అనేది కరెక్ట్ కాదు. మగపిల్లలు తల్లిదండ్రులు కూడా మగపిల్లల్ని ఎలా పెంచాలి ఏంటి అనేది తల్లిదండ్రులు ఇంట్లోనే శిక్షణ ఇచ్చి పిల్లల్ని ఏ విధంగా పెంచుతున్నారో మీరు తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల్ని చూసి చూడండి ఒకసారి. మనం మగపిల్లల్ని కూడా మనం ఆడపిల్లల్ని ఏ విధంగా దృష్టితో చూడాలన్న విషయాన్ని కూడా మనం ఇంట్లో మగపిల్లల్ని ఏ విధంగా మనం సమరించాలో ఆ విధంగా సమరిస్తే మనం మగపిల్లలు కూడా మంచిగా ఉంటారని, ఈ రాక్షసుల్ని ఒక్కసారి ఉరి తీయటం కాదు, ముక్కలు ముక్కలుగా కండ కండాలుగా కోసినా కూడా ఊరికొకటేసినా కూడా వాడు ఇంకా ఇంకా నరకం అనుభవించాకే వాడు జీవం వదిలేయాలి. ఆ విధంగా మనందరం ఈ న్యాయం జరిగిందనక ప్రతి ఒక్కళ్ళం పోరాడదాం. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మేము సఖీ తరపున మేము న్యాయం జరిగిందనక పోరాడుతూనే ఉంటాం. జై హింద్.
ఉంచండి క్యాండిల్స్.
నమస్కారం అండి. సఖీ మహిళా మండలి జాతీయ మహిళా మండలి తరపున మేమందరము ఈ యొక్క మోమిత గురించి మాట్లాడటానికి వచ్చామండి. మేమంతా సంతాపం తెలియజేస్తున్న మరి ముఖ్యంగా ఆ బిడ్డను కన్నా తల్లిదండ్రులు ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నారో అర్థం కావటం లేదు. మేము సమాజంలో బతుకుతున్నామా, మేము అడవుల్లో బతుకుతున్నామా అర్థం కావట్లేదు. ఆడపిల్ల కన్నా ప్రతి తల్లి కూడా తండ్రి కూడా ఎంత భయపడే అసలు సిచ్యువేషన్ వచ్చిందంటే అది చెప్పడానికి వర్ణాతీతం. అది చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంత క్షోభ అనిపిస్తున్నారో ఆడపిల్లలు ఉన్న మాకు తెలుస్తుంది. మనం సమాజంలో బతుకుతున్నామా, అడవి మృగాల మధ్యన బతుకుతున్నామా అర్థం కావట్లేదు అసలు. ప్రతి గవర్నమెంట్, ప్రతి స్టేట్ గవర్నమెంట్ కూడా వీళ్ళందరూ కూడా తెలుసుకొని ప్రతి ఒక్క రూల్ పాటించాలి, రూల్ చెప్పాలి, ప్రతి అసెంబ్లీ పార్లమెంట్ ప్రతి రూల్ చెప్పాలి. ఎందుకంటే ఆడపిల్ల బయటికి వెళ్ళాలి, చదువుకి వెళ్ళాలి, అన్నిటికీ స్వతంత్రంగా వెళ్ళాలంటే అసలు భయపడాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. మగపిల్లల కన్నా తల్లిదండ్రులు కూడా మన బాధ్యతగా మగపిల్లడు, మన పిల్లడు వల్ల ఎవరు ఏ ఆడపిల్లకి అన్యాయం జరగకూడదని మంచి బోధించి పంపించండి. బయటికి వెళ్ళేటప్పుడు మగపిల్లడైనా సరే మంచి చెడు చెప్పి పంపించండి. మరి ముఖ్యంగా తల్లిదండ్రుల మెయిన్ పాత్ర. కొడుకు బయటికి వెళ్ళిందంటే వచ్చేటప్పుడు ఎలా వస్తున్నాడు, ఎక్కడికి వెళ్ళాడు అని ఆరా తీయాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా, ఆడపిల్లనే కాదు మగపిల్లడు కూడా ఆరా తీయాలి ఖచ్చితంగా. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది కాదు, దేశం మొత్తం కూడా అసలు ఎంతో బాధాకరమైన విషయము. దీన్ని ప్రతి రాష్ట్రం కూడా, ప్రతి గవర్నమెంట్ కూడా దృష్టిలోకి తీసుకొచ్చి ఆడపిల్లలకు న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గారు చెప్పారు, ఆడపిల్ల అర్ధరాత్రి రోడ్డు మీద తిరిగినప్పుడే మనకి నిజమైన స్వతంత్రము వచ్చింది అని చెప్పి మాట్లాడారు గాంధీ గారు చెప్పారు. కానీ ఈ రోజు మనకి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా కానీ ఎక్కడ స్వతంత్రము? ఎక్కడ గల్లీలోనా ఢిల్లీలోనా ఎక్కడుంది స్వతంత్రం? ఒక ఆడపిల్లకి రక్షణ లేదు. అసలు ఆడపిల్ల బయటికి పంపించాలంటే ఈ రోజులలో ఇంతవరకు కూడా మనకి 78 సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కానీ ప్రతి తల్లిదండ్రి కూడా ఇబ్బంది పడుతున్నారు. నైట్ నిద్రపోవాలంటే కూడా ఆడపిల్ల బయట ఉన్నా ఎక్కడున్నా కానీ బయటికి వెళ్ళిన ఆడపిల్ల ఇంటికి వచ్చే వరకు కూడా అరిచేతిలో గుప్పెట్లో పెట్టుకొని ఉంటున్నారు ఆడపిల్లలు. ప్రతి ఆడపిల్ల అసలు ఆడపిల్ల జాగ్రత్త కోసం ఏం చేయొచ్చు, ఈ చట్టాలు ఏం చేస్తున్నాయో నాకు అర్థం కావట్లండి. ప్రతి చట్టాలు ఏ పార్టీకి సంబంధం, ఈ పార్టీ ఆ పార్టీ లేదండి. ప్రతి ఆడపిల్ల కూడా ప్రతి పార్టీ యొక్క ఆడపిల్లే, ప్రతి ఒక్క పార్టీ యొక్క ఆడబిడ్డే. కనుక ప్రతి ఒక్కరు కూడా స్పందించి అన్ని పార్టీ ఇప్పటి వరకు కూడా నేను చూస్తున్నాను, ఏ పార్టీ కూడా మహిళా సంఘాలు వస్తున్నాయి, అందరు ప్రజలందరూ వస్తున్నారు, మహిళలందరూ వస్తున్నారు. కానీ ఒక్క పార్టీ నాయకుడు కూడా ఇంతవరకు కూడా కనీసానికి బయటికి రాలేదు, చెప్పలేదు. వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ చట్టానికి చుట్టాలు కాదు. కనుక ప్రతి ఒక్కరూ మీ ఇంటి ఆడబిడ్డలాగా తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మాయికి డాక్టర్ మమతాకి ఖచ్చితంగా కూడా న్యాయం జరగాలని మా సఖీ జాతీయ మహిళా మండలి తరపున మేము న్యాయం జరిగేంత వరకు కూడా మేము కృషి చేస్తాము.
సఖీ జాతీయ మహిళా మండలి తరపున మేము ఈ నిరసన వ్యక్తం చేస్తున్నామండి. డాక్టర్ మోమిత గారి మీద జరిగిన అన్యాచారము, అత్యాచారము అసలు ఇది భరించలేని ఆ అమ్మాయి ఆ క్షణము ఎట్లా భరించిందో ఏంటో కానీ అది ఆలోచిస్తుంటేనే, ఆ వీడియో చూస్తుంటేనే ఏడుపు వచ్చేస్తుందండి మాకు. అసలు ఆ పిల్లని ఏ విధంగా చేశారు, అలాంటి ముండా కొడుకులు అసలు ఉంచొద్దండి, వాళ్ళని ఎన్కౌంటర్ చేసి పడేయాలి. అలాంటి వాళ్ళు ఇంకోసారి ఏ ఆడపిల్ల మీద కూడా చేయి వేయకుండా చేయాలండి. అసలు అమ్మాయి ఎంత క్షోభ అనుభవించింది అనేది మేము అసలు వీడియోలలో చూస్తుంటేనే మాకు అసలు ఏడుపు వచ్చేస్తుంది, భయంకరంగా ఉందండి. అసలు ఏ విధంగా మత్తు పదార్థాలకి అలవాటు అయిపోయి వాళ్ళు ఎక్కడంటే అక్కడ డ్రగ్స్ అమ్మడం కానీ, వీళ్ళు కొనుక్కోవడము, దానికి అలవాటు అవ్వడము, యూత్లో ఉన్న మగోళ్ళందరూ చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, ఎవ్వరు ముసలోళ్ళు, ముతక అనేది ఏం చూడకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడోళ్ళ మీద మృగాల్లాగా ఎగబడుతున్నారండి. ఈ మృగాల్ని ఎన్కౌంటర్ చేసి పడేయాలండి. ఇదే మేము ప్రభుత్వం రిక్వెస్ట్ చేసేది. సఖీ జాతీయ మహిళా మండలి తరపున దేశవ్యాప్తంగా మేము ఇదే రిక్వెస్ట్ చేస్తున్నామండి ప్రభుత్వాన్ని. వాళ్ళని ఏ విధంగా అయినా సరే ఎన్కౌంటర్ చేసి పడేయాలండి. అలాంటి వాడు మళ్ళీ ఇంకొకటి పుట్టొద్దు ఇక్కడ. ఇంకో ఆడ దాని మీద చెయ్యి వేయాలంటే వాడు అక్కడే చచ్చిపోవాలి. అది మా నినాదం. అదే సార్.
కలకత్తాలో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని మా సఖీ సంస్థ తరపున ఖండిస్తున్నాం.
దేశవ్యాప్తంగా ఉన్న మన సఖీ.
దేశవ్యాప్తంగా ఉన్న మా సఖీ మహిళా మండలి తరపున ఖండిస్తున్నాము. అలాగే త్వరగా ఈ మోమిత కేసులో త్వరగా జస్టిస్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. 31 సంవత్సరాలు పెంచుకున్న తల్లిదండ్రుల యొక్క కలిగించిన శోక, ఎంత శోకముందో మాకు ఇప్పుడు మిగతా తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలని, ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచుకోవాలని, అలాగే ఈ యొక్క జరుగుతున్న ఈ యొక్క అకృత్యాలకి ప్రజలందరూ ఏకమయ్యి ఒక మంచి సమాజాన్ని నిర్మించాలని ఈ సఖీ మహిళా మండలి తరపున కోరుకుంటున్నాము.